భారతదేశము తన యొక్క వాణిజ్యాన్ని వివిధ దేశాలతోటి పెంపొందించుకోవడానికి అని చెప్పి చాలా దేశాలతోటి ఈ యొక్క ఎగుమతుల్ని వేరే దేశాలకి డైవర్సిఫై చేసి ఎక్కువ దేశాలకి మన యొక్క ఎగుమతుల్ని ఎగుమతి చేసేటట్టుగా డైవర్సిఫికేషన్ చేసుకునే ప్రాసెస్ని స్టార్ట్ చేసింది. కొన్ని కంట్రీస్కి మనం ఎగుమతి చేయకుండా చాలా కంట్రీస్కి మన యొక్క ప్రొడక్ట్స్ని ఎగుమతి చేయడానికి చాలా అన్వేషిస్తున్నది మార్కెట్ని. ఈ అన్వేషణలో భాగంగానే మనము చాలా కంట్రీస్ తోటి మన యొక్క ఎగుమతుల్ని పెంపొందించుకుంటూనే ఉన్నామన్నమాట. ఈ మధ్య మన దేశం మీదకి డొనాల్డ్ ట్రంప్ దిగుమతి సుంకాలు 50% పెంచిన నేపథ్యంలో ఈ డైవర్సిఫికేషన్ యొక్క నెసెసిటీ, నీడ్ మనకి బాగా తెలిసింది. ఈ మధ్య డైవర్సిఫికేషన్ ప్రాసెస్ సఫలీకృతమయ్యి మంచి ఫలితాలు కూడా మనకి ఇచ్చింది. ఈ మధ్య మనకి Q2లో కూడా మన యొక్క ఎగుమతుల యొక్క విలువ పెరుగుతూనే ఉంది తప్ప తగ్గలేదు ఎక్కడ కూడా. అలాగే ఈ యొక్క డైవర్సిఫికేషన్ ఆఫ్ ఎక్స్పోర్ట్స్ని చేయటమే కాకుండా చాలా దేశాలతోటి మన దేశము వాణిజ్యపరమైన చర్చలు మొదలుపెట్టింది. ఆ దేశాలతోటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ని చేసుకోవడం కూడా మొదలుపెట్టింది. ఈ యొక్క దీన్నే స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందము అంటారు. ఈ సంవత్సరంలో మన భారతదేశము యునైటెడ్ కింగ్డమ్ తోటి స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందము ఒకటి చేసుకుంది. మే జూన్ నెలలో స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందం మీద ఇరు దేశాల ప్రధానమంత్రులు సంతకాలు చేయటం కూడా జరిగింది. తర్వాత ఈ మధ్య మళ్ళా అక్టోబర్లో ఒమన్ దేశంతో భారతదేశము స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందం ఒకటి చేసుకుంది. ఈ నెల 22వ తారీఖున న్యూజిలాండ్కి భారతదేశానికి మధ్య ఒక స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందము కుదుర్చుకున్నట్లుగా వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు ప్రకటించడం జరిగింది. మనకి న్యూజిలాండ్కి మధ్య $2.4 బిలియన్ వ్యాపారము వాణిజ్యము జరుగుతున్నది. ఈ వాణిజ్యము కూడా మనకి ఎక్కువగా మిగులు ఎక్కువగా ఉంది. మనకు మిగులు ఎక్కువగా ఉంది అంటే మనము చేసే ఎగుమతుల విలువ అక్కడ నుండి మనం దిగుమతి చేసుకునే విలువల కన్నా ఎక్కువగా ఉండటం వల్ల మనకి సర్ప్లస్గా ఉంది, కాస్త మిగులుగా ఉంది. ముఖ్యమైనది ఏంటంటే మనకి న్యూజిలాండ్కి మధ్య జరిగిన వాణిజ్య ఒప్పందంలో ముఖ్యమైన లక్ష్యం ఏంటంటే ఈ $2.4 బిలియన్ అయితే ప్రస్తుతం వాణిజ్యం ఉందో దీన్ని రెండింతలు చేసుకోవాలని చెప్పి ఇరు దేశాలు ఒక అంగీకారానికి వచ్చినట్టుగా మనకు తెలుస్తున్నది అనమాట. అలాగే ఈ యొక్క రెండు దేశాల మధ్య ఒప్పందంలో ముఖ్యమైన అంశాలను ఒకసారి మనం పరిశీలిస్తే రెండు మూడు అంశాలు మనకి స్పష్టీకరంగా తెలుస్తూ ఉంటాయి. ఒకటి ఏంటంటే మామూలుగా ఈ యొక్క ఎక్కడైనా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ఏం జరుగుతుంటుంది, దిగుమతి సుంకాలు పూర్తిగా తొలగించడం కానీ, దిగుమతి సుంకాలని తగ్గించడం కానీ, దిగుమతి సుంకాలని కాలక్రమేణా తగ్గించడం కానీ, అలాగే ఈ మూడు దిగుమతి సుంకాల విషయంగా మూడు అంశాలు ఉన్నాయన్నమాట. మనకి న్యూజిలాండ్కి మనకి మధ్య ఈ యొక్క ఒప్పందంలో మనకి అనుకూలించే కొన్ని అంశాలు మనం ప్రస్తుతం చెప్పుకుందాం. మన దేశం నుండి న్యూజిలాండ్కి ఎగుమతి చేసే వస్తువుల మీద దిగుమతి సుంకం ప్రస్తుతం 10% ఉంది. ఆ 10% కూడా పూర్తిగా వాళ్ళు ఎలిమినేట్ చేశారు, అంటే రద్దు చేయడం జరిగింది. మన దేశం నుండి దేశానికి వెళ్తున్న వస్తువులు ఏమిటి టెక్స్టైల్స్, అపరల్స్, తర్వాతనేమో ఔషధాలు, engineering products, auto components, auto products ఇవన్నీ వెళ్తున్నాయి. కాబట్టి వీటి మీద పూర్తిగా దిగుమతి సుంకాలు లేవు. అంటే మన యొక్క ఎగుమతులు ఎటువంటి సుంకం లేకుండా ఆ దేశంలోని మార్కెట్లోకి ప్రవేశించవచ్చు. అది మొదటి అంశం. రెండో అంశం ఏంటంటే మన దేశం నుండి ఆ దేశంలోకి 5,000 మంది స్కిల్డ్ మ్యాన్ పవర్ ప్రొఫెషనల్స్ ఆ దేశంలో ఉద్యోగాలకి అక్కడికి వెళ్ళచ్చు. ఎప్పుడు ఏంటంటే మన దేశం నుండి ఆ దేశానికి వెళ్ళి చదువుకోవచ్చు. ఈ యొక్క వీసాలు వాటిని సులభతరం చేసే ప్రక్రియ న్యూజిలాండ్ చేస్తుందని చెప్పడం జరిగింది. నాలుగోది, న్యూజిలాండ్ మన దేశంలో ఒక 5 ఏళ్లలో $20 billion worth of investments మన పెట్టుబడుల్ని మన దేశంలో పెడుతుందని ఈ యొక్క ఒప్పందంలో ప్రకటించడం జరిగింది. ఈ నాలుగు అంశాలు కూడా భారతదేశానికి అనుకూలమైన అంశాలు. అలాగే న్యూజిలాండ్ నుండి వస్తున్న వస్తువుల మీద మనము ఎంత శాతం దిగుమతి సుంకాలు విధిస్తున్నామంటే ముఖ్యంగా కొన్నిటి మీద మనం దిగుమతి సుంకాలు పూర్తిగా తొలగించాం. ముఖ్యమైనవి ఏంటంటే కలప, ఫారెస్ట్ ప్రోడక్ట్ అనే కలప మీద పూర్తిగా దిగుమతి సుంకాన్ని తొలగించాము. అలాగే ఊలు, ఉన్ని కదా, ఉన్ని పరిశ్రమ, ఉన్ని వస్తువుల మీద, ఉన్ని మీద, రా ఉన్ని మీద పూర్తిగా దిగుమతి సుంకాన్ని మనం తొలగించాము. అలాగే షీప్ మీట్ అంటే గొర్రె మాంసం మీద కూడా పూర్తిగా ఆ యొక్క దిగుమతి సుంకాన్ని మనం తొలగించాం. అలాగే కొన్ని వస్తువులు ఉన్నాయి. హనీ ఒకటి, తేనె ఒకటి, యాపిల్స్, అలాగే న్యూజిలాండ్లో కివీ ఫ్రూట్స్, ఇలాంటి వాటి మీద కాల పరిమితిలో ఒక కాలానికి ఒక 5 ఏళ్ళ పరిమితిలో ఈ దిగుమతి సుంకాన్ని తక్కువగా తగ్గిస్తూ వస్తూ ఉంటామని చెప్పడం జరిగింది. అలాగే అక్కడ నుండి వస్తున్న యాపిల్స్ని వాటి మీద కూడా కొన్ని కోటా విధించాము. ఆ కోటా ప్రకారంగానే వాళ్ళు మన దేశంలోకి వాళ్ళు ఎగుమతి చేయవలసిన అవసరం ఉంటుందన్నమాట. ఇది ముఖ్యమైన ఈ యొక్క 5 అంశాలే, 6 అందులో 4 ఇక్కడ 2 6 అంశాలే ముఖ్యమైన అంశాలు ఈ యొక్క ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో ఉన్నాయన్నమాట. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంటు ఎవరికి లాభదాయకంగా ఉంది, ఎవరికి ప్రయోజనకారిగా ఉందని ఒకసారి మనం సునిశ్చితంగా పరిశీలిస్తే మనకే ఎక్కువగా లాభసాటిగా ఉంది. ఎందుకంటే మన దేశంలోకి $20 బిలియన్ వాళ్ళు పెట్టుబడి పెడతా ఉన్నారు, 5,000 మందికి ఉద్యోగ కల్పన అక్కడ చేస్తామని చెప్పారు. అలాగే మన వస్తువులకి అక్కడ దిగుమతి సుంకాలు పూర్తిగా వాళ్ళు తొలగించడం జరిగింది. మనకి చాలా ఉపయోగకరంగా ఉంది.